హలో అండి అందరికీ, welcome to A R creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ కూడా ప్రెస్ చేస్తే మా ప్రతి నోటిఫికేషన్ని మీరు చూడొచ్చు. అలాగే మీరు మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి ప్లీజ్. అలాగైతే మాకు ఇంకా వీడియోస్ చేయాలని ఎక్కువగా ఇంట్రెస్ట్ వస్తుంది. ఈరోజైతే నేను జీన్స్ పైకి టాప్ ఎలా కుట్టుకోవాలో cutting & stitching మీకు చూపిస్తానండి. చూడండి, నేను ఫస్ట్ లైనింగ్ తీసుకున్నాను. ఈ లైనింగ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను నేను. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసి ఫస్ట్ బాడీ లెంత్ తీసుకోవాలి మనం. నార్మల్గా ఫ్రాక్స్కి ఎలా అయితే తీసుకుంటామో అలాగే తీసుకోవాలండి. నేను బాడీ లెంత్ అయితే టోటల్గా ఎయిటీన్ ఇంచెస్ అండి. ఎయిటీన్ ఇంచెస్లో నేను కిందికి ప్రిల్స్ పెట్టుకుంటున్నాను కాబట్టి ట్వెల్వ్ ఇంచెస్ నేను బాడీ లెంత్ తీసుకున్నానండి. ఇప్పుడు షోల్డరు ఐదు పావు ఐదు పావు ఇంచులు, అలాగే ఆమ్ రౌండ్ కూడా ఐదు పావు ఇంచులు తీసుకున్నాను. ఇదైతే ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతాయండి ఈ కొలతలు. ఇప్పుడు నేను నెక్ కూడా తీసుకున్నా, టూ అండ్ హాఫ్ ఇంచెస్తో నెక్ తీసుకొని రౌండ్ గీసుకుంటున్నాను. నెక్ రౌండ్ గీసుకోవడం అయితే ఫినిష్ అయింది కదా. ఇప్పుడు నేను చెస్ట్ బై ఫోర్ చేస్తున్నాను. Chest fif twenty five inches by four ఇలా టేప్తో బై ఫోర్ చేసి ఆరు పావు ఇంచులని నేను చెస్ట్ పెట్టుకున్నాను. టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని నేను కట్ చేసుకుంటున్నాను. ఇది సాటిన్ కాటన్ దీనిపైన వేసేసి సాటిన్ కూడా యాస్టీస్ అలాగే కట్ చేసుకుంటున్నాను. చూడండి, నెక్ భాగం అనేది వదిలేసి మిగతాది కట్ చేసుకున్నాను. ఇప్పుడు నెట్ పైన కూడా సేమ్ అలాగే సాటిన్ వేసేసి నెక్ కట్ చేసుకోకుండా సాటిన్ ఎలా అయితే ఉందో అలానే నేను నెట్ కూడా కట్ చేసుకున్నాను. ఓకే, ఇలా net, satin, cotton body part finish చేసేసాం. ఇప్పుడు లేయర్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. లేయర్ హ్యాండ్స్ ఆల్రెడీ నేను మీకు ఒక పద్ధతి చెప్పాను, అది ఈజీ వే అని. ఇది కూడా ఒక పద్ధతి అండి. అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా అయితే కట్ చేస్తామో అలాగే నేను ఫస్ట్ ఆమ్ రౌండ్ ఎంత అయితే ఉందో ఆమ్ రౌండ్ తీసుకున్నానండి. దాంతో కింది వైపున హ్యాండ్ లెంత్ ఎంతవరకు మనకు అవసరం, ఫోర్ ఇంచెస్ హ్యాండ్ లెంత్ తీసుకున్నాను నేను. ఆమ్ రౌండ్ ఇక్కడ పైన ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసి పైన ఆమ్ రౌండ్ తీసుకున్నాను. ఇది ఫోర్ ఇంచెస్ లేయర్ హ్యాండ్ అండి. Next second layer three inches మనకు అవసరం అండి. వన్ ఇంచ్ తక్కువ చేసి సెకండ్ లేయర్ తీసుకుంటే సరిపోతుంది. ఆమ్ రౌండ్ రెండింటికి సేమ్గా ఉంటుంది, అందుకే నేను సేమ్ ఆమ్ రౌండ్ గీసి త్రీ ఇంచెస్ పెట్టుకొని ఇలా సెకండ్ హ్యాండ్ అయితే లేయరు కట్ చేసుకుంటున్నాను. ఇలా టూ లేయర్స్ నేను ఫినిష్ చేసుకున్నాను. వన్ వన్ ఇంచు గ్యాప్తోని నేను టూ లేయర్స్ ఫినిష్ చేసుకున్నాను. మీరు ఎన్ని లేయర్స్ కట్ చేయాలన్నా కూడా వన్ వన్ ఇంచు గ్యాప్ సరిపోతుందండి. ఇప్పుడు నేను కిందికి ప్రిల్స్ పెట్టుకోవడానికి eight inches cotton cloth cut చేసుకుంటున్నాను.
ఎయిట్ ఇంచెసే కాదు, టెన్ ఇంచెస్ వరకు కూడా కిందికి ప్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చండి. మనము ఏజ్ని బట్టి, పిల్లల ఏజ్ని బట్టి, కొలతని బట్టి మనము ప్రిల్స్ అనేవి పెంచుకోవచ్చు. నేనైతే ఎయిట్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోయేలా తీసుకున్నాను కాబట్టి ఎయిట్ ఇంచెస్ ప్లస్ ఖర్చుకు కలుపుకొని నైన్ ఇంచెస్ నేను ప్రిల్స్ కోసం కింది భాగంలో తీసుకున్నానండి. ఇలా నేను త్రీ పార్ట్ త్రీ లేయర్స్ నేను కట్ చేసుకున్నాను ఆల్రెడీ ప్రిల్స్ కోసం. తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా ఫినిష్ చేసుకున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా నెట్టు, సాటిను, కాటన్తో ఇలా ఫినిష్ చేసుకున్నా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఏమో జిప్పు వేయాలండి. ఇది జీన్స్ పైకి టాప్ కాబట్టి జిప్పు వేసుకుంటే బాగుంటుంది, హుక్ హుక్కులు అవి అంత బాగుండవు. జిప్పు అయితే నేను ఇలా వేసుకుంటున్నాను చూడండి. జిప్పు వేసుకోవడానికి చాలా పద్ధతులు ఉంటాయండి. ఇది కూడా ఒక వే అనుకోండి. ఇది చాలా ఈజీ మెథడ్. మీరు చూడండి, నేను ఇలా టూ సైడ్స్ ఫోల్డ్ చేసుకున్నాను బ్యాక్ సైడు. ఇలా కింది భాగాన ఒక సైడ్ ఉంచేసి ఇలా జిప్ జిప్పు పెట్టేసి కుట్టు వేసుకుంటున్నాను నేను. చూడండి, ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి జిప్పు వేసుకోవడం. ఇలా కాకుండా ఇన్విజిబుల్ జిప్స్ కూడా వేసుకోవచ్చండి. కానీ నేను ఇది నార్మల్ జిప్ వేస్తున్నాను, ఎందుకంటే కస్టమర్ అయితే మనకి ఇది జిప్ తీసుకొచ్చి ఇచ్చారు మనకి ఇన్విజిబుల్ లేదని. సో నేను ఇదే జిప్పు వేసేస్తున్నాను. ఇన్విజిబుల్ జిప్ వేసుకుంటే మనకి బయటకి అనేది జిప్ అనేది కనిపించకుండా నార్మల్గా సింపుల్గా ఉంటుందండి. ఇలా జిప్పు వేసుకోవడం అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని ఒకసారి నేను కొలుచుకుంటున్నాను ఎంత అయితే వచ్చిందనేసి. ఎంత వచ్చింది, ట్వెల్వ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు మనకి ట్వెల్వ్ కావాలి, కిందికి ప్రిల్స్ ఎయిట్ ఇంచెస్, టోటల్ మనకి ట్వంటీ ఇంచెస్ సరిపోతుంది. యాక్చువల్గా అయితే ఎయిటీన్ ఇంచెస్, నేను కొంచెం ఎక్కువగా పెట్టుకున్నాను, అందుకే నేను ట్వంటీ ఇంచెస్ వేస్తున్నానండి. చూడండి, నెట్టు, సాటిను, కాటను ఇలా నేను ఉల్టాయించేసి కింద ప్రిల్స్ పెట్టే క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఇలా నేను ఉల్టాయించేసి కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నేను ఇలా కుచ్చులు పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్గా వేసాను. అలాగే ప్రిల్స్ పార్ట్ ఉంది కదా, దాని లైనింగ్ ఇలా పైకి వచ్చేలాగా రివర్స్గా వేసి నేను కుచ్చులు పెట్టుకుంటున్నాను చూడండి. కుచ్చులు ఇంకా ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా పెట్టుకోవచ్చు. చిన్న పిల్లలకైతే ఎక్కువగా చాలా బాగుంటుందండి. కొంచెం పెద్దవాళ్ళకైతే అక్కడక్కడ పెట్టేస్తే జీన్స్ పైకి చాలా చాలా ట్రెండీగా ఉంటుంది డిజైనింగు.
ఇవి ఆల్ కలర్స్లో మనము స్టిచ్ చేసుకోవచ్చండి. ఎనీ క్లాత్ ఎలా అయినా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే నేను స్టిచ్ అనేది వేసుకుంటున్నాను, ప్రిల్స్ పెట్టుకుంటున్నాను చూడండి. ఇక్కడ జిప్పు భాగంలో కొంచెం నెమ్మదిగా వేసుకోవాలండి, ఎందుకంటే అక్కడ జిప్పు ఉంది కాబట్టి మనకు సూద్ అనేది విరిగే అవకాశం ఉంటుంది కాబట్టి చిన్నగా చూసుకొని ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ కూడా ఫినిష్ అయింది. ఇంకా వంపు కుట్టు కూడా నేను వేసుకుంటున్నాను. చాలా చాలా ఈజీగా మనము మనకు నచ్చినట్టుగా టాప్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చండి. జీన్స్ పైకి, లెగ్గిన్స్ పైకి పిల్లలకి ఎక్కువ కాస్ట్ పెట్టి మనం తీసుకుంటే అవి ఫిట్టింగ్ సరిపోకుండా ఫిట్టింగ్ వేయించడము, దానికి కాస్ట్ దీనికి కాస్ట్ అవసరం లేకుండా ఒక వన్ ఫిఫ్టీ రూపీస్లో మీటర్ క్లాత్ పట్టిందండి నాకు. ఈ మీటర్ క్లాత్తో నేను ఫినిష్ చేసేసుకుంటున్నాను చూడండి. షోల్డర్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు నేను లేయర్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, వీటిని నేను ఫస్ట్ జాయింట్ చేస్తాను. ఇలా టూ లేయర్స్ ఇలా పెట్టి టూ లేయర్స్ ఇలా జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింటింగ్ అయింది కదా. ఫస్ట్ ఇలా మిడిల్ పార్ట్ ఉంది కదా, మిడిల్ పార్ట్ నుంచి జారిపోకుండా ఇలా జాయింట్ వేసుకోవాలి టూ లేయర్స్కి. ఇప్పుడు టూ లేయర్స్కి జాయింట్ వేసుకోవడం అయితే ఫినిష్ అయిందండి. ఇప్పుడైతే నేను పీకో అనేది వేస్తున్నా చూడండి. లేయర్స్కి పీకో వేస్తున్నాను. ఒక లేయర్కి అయితే ఇలా ఫినిష్ అయింది. అలాగే నేను సెకండ్ లేయర్కి కూడా పీకో అయితే వేసుకుంటున్నాను. పీకో వేసేటప్పుడు లేయర్ హ్యాండ్స్ని లాగుతూ వేస్తే చాలా బాగా అంటే రింగులు రింగులుగా షేప్ అనేది అంబ్రెల్లా షేప్లో వస్తుంది. అందుకని లాగుతూ వేసుకుంటేనే బాగుంటుంది. ఆల్రెడీ మనం వాటిని అంబ్రెల్లా షేప్లో క్రాస్గా కట్ చేస్తాం కాబట్టి వాటిని లాగడం వల్ల ఏంటంటే షేప్ అనేది రింగులుగా రింగులుగా చుట్టుకొని నీట్గా వస్తుంది. ఇలా అయితే పీకో వేసాను కదా. ఇప్పుడు నేను దీన్ని టాప్కి జాయింట్ అయితే చేసుకుంటున్నా చూడండి. ఇలా రివర్స్గా పెట్టి జాయింట్ చేసుకుంటున్నాను మిడిల్ భాగం నుండి. హ్యాండ్ జాయింటింగ్ ఇలా ఫినిష్ అయింది. ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఇది నెట్ కాబట్టి చిన్న వాళ్ళకి కానీ పెద్ద వాళ్ళకి కానీ చాలా ఇరిటేటింగ్గా ఉంటుందండి, గుచ్చుకుంటుంది కదా. అందుకని నేను ఆమ్ రౌండ్ భాగంలో ఇలా కాటన్ క్లాత్తో వేసేస్తానండి. ఇలా వేయడం వల్ల మనకి ఆమ్ రౌండ్ భాగంలో కూడా గుచ్చుకోకుండా మెత్తగా ఉంటుందన్నమాట. వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా. ఇలా టూ హ్యాండ్స్ వేసాను కదా, ఇప్పుడైతే నేను సైడ్ జాయింట్ చేసుకుంటున్నాను. సైడ్ జాయింట్ ఎలా అంటే ఆమ్ రౌండ్ ఒక్కటి తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చెస్ట్ కూడా బై ఫోర్ కాకుండా బై టూ చేసి తీసుకున్నాను నేను. చూడండి, బై టూ చేసి తీసుకున్నాను. ఇక్కడ కింది భాగంలో ప్రిల్స్ భాగంలో ఒక టూ ఇంచెస్ వరకు నేను పైకి వదిలేసానండి కట్స్ కోసమని. ఇక హ్యాండ్స్కి రౌండ్ వచ్చేసి ఎంతైనా పెట్టుకోవచ్చండి. ఇవి లేయర్ హ్యాండ్స్ కాబట్టి వీటికి ఒక పర్ఫెక్ట్ కొలతంటూ ఏమీ ఉండదు, ఆమ్ రౌండ్తో పెట్టేసుకోవడం అంతే. ఇలా నేను కిందికి వన్ టూ ఇంచెస్ వదిలేసాను. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా నేను నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి వేసుకోవాలి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. నీట్గా ఉంటేనే చూడ్డానికి బాగుంటుంది, అలాగే కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు కూడా యాస్టీస్ అలాగే వేసుకున్నాను నేను. కింది వైపున మనము కట్స్ కోసం వదిలేసాం కదా, అలా వదిలేసిన దాన్ని ఇలా నేను కట్స్ వేసుకుంటున్నా చూడండి. మనం డ్రెస్లకి ఎలా అయితే కట్స్ వేస్తామో యాస్టీస్ అలాగే ఈ టాప్కి కూడా కట్స్ అనేవి వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కట్స్ వేయడం అయితే పూర్తయింది. చూడండి, ఫినిషింగ్ ఇలా వచ్చిందండి. బాగుందా అండి? మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి please. Thank you so much.